హాయ్ అండి. మనకి మన ఛానల్లో రోజు టిప్స్ చూస్తూ ఉంటారు కదండి. మామూలుగా ఇంట్లోకి టిప్స్ చెప్తూ ఉంటాను. అలా కాకుండా ఈరోజు హెల్త్ కోసం ఒక మంచి టిప్ చెప్తానండి. చూస్తున్నారు కదా, ఇవి స్ప్రౌట్స్, పెసలతో చేసిన స్ప్రౌట్స్ అండి. చాలామంది వెయిట్ తగ్గటానికి ఈ స్ప్రౌట్స్ తింటూ ఉంటారు. అలా కాకుండా మనకి బాడీకి మంచి ప్రోటీన్ అందాలంటే కూడా స్ప్రౌట్స్ తీసుకుంటూ ఉంటారు చాలామంది. వెయిట్ కోసమనే కాదు, పెరిగే పిల్లలకు కూడా ఈ స్ప్రౌట్స్ చాలా మంచిది. కాకపోతే పిల్లలకి ఇలాగే పెడితే తినరు కదండి, అదొకటి. కొంతమందికి ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం కూడా వస్తుంది ఇలాగే స్ప్రౌట్స్ తిన్నారంటే కూడా. అలా అని ఉడకబెట్టుకొని తిన్నామంటే దాంట్లో ఉండే మంచి వాల్యూస్ అన్నీ పోతాయి మనకి. అలా కాకుండా ఇలాగా ఒక బౌల్లో వేసేసుకొని ఆవిరి మీద ఉడికించుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండేవి ఏవి పోవండి, మనకి ప్రోటీన్ అనేది చక్కగా ఉంటుంది. ఇంకా పచ్చివి తిని గ్యాస్ ప్రాబ్లం కొంతమందికి వస్తుంది, కొంతమందికి ఏమి రాదు. ఇలా కానీ చేసుకొని తిన్నామంటే ఇంకా అసలు ఏం ప్రాబ్లం లేదండి. ఒట్టిగా స్ప్రౌట్స్ తినాలంటే మనకి చప్పగా అనిపిస్తాయి. అందువల్ల ఈ స్ప్రౌట్స్ తోటైతే సింపుల్గా నేను ఒక స్నాక్ ఐటెం చూపిస్తానండి, చాలా సింపుల్. ఈ స్ప్రౌట్స్ని నేను ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకున్నాను కదా, పూర్తిగా ఉడకాల్సిన పని లేదండి, మనకి హాఫ్ ఉడికితే సరిపోతుంది, ఒక 50% ఉడికితే సరిపోతుంది. మనకి కొంచెం పలుకు తగులుతుందండి తినేటప్పుడు, బాగుంటుంది తినేటప్పుడు, మరీ మెత్తగా అయితే తినలేము కదా. ఇప్పుడు దీంట్లో అయితే సన్నగా కట్ చేసుకున్న టమాటో, ఇంకా ఉల్లిపాయ, క్యారెట్, కొద్దిగా నిమ్మరసము, మన దగ్గర ఉంటే కీరా ఉంటుంది కదండి, ఆ కీరా, కొత్తిమీర ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు. ఒట్టిగా తినాలంటే చప్పగా ఉంటాయి అనుకోకుండా వారానికి 1-2 సార్లు కానీ ఇలా మనం తినడంతో పాటు పిల్లలకు కూడా పెట్టామంటే వాళ్ళకి మంచి ప్రోటీన్ అందుతుందండి. పెరిగే పిల్లలకి ఇది చాలా అవసరము. మనం ఏంటంటే వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళే ఎక్కువగా స్ప్రౌట్స్ తింటారు అని అనుకుంటుంటారు. కాదండి, పెరిగే పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది. ఎక్కువగా వాళ్ళకే అవసరం అండి, మనకంటే కూడా. ఉప్పు లేకుండా తినేవాళ్ళైతే తినేసేయచ్చండి, లేదంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనం ఉడికించేటప్పుడు ఎటువంటి సాల్టు వేయలేదండి. ఇలా కలుపుకునేటప్పుడే కొద్దిగా సాల్టు, కొంచెం కారం, కొద్దిగా గరం మసాలా పొడి, ఇందులోనే కొంచెం నిమ్మకాయ వేసేసాం కాబట్టి ఇంకా చాట్ మసాలా అవసరం లేదు. ఇందులో కావాలనుకుంటే మనము సన్నగా కట్ చేసుకున్న బాదం నానబెట్టుకొని కట్ చేసుకొని అవి కూడా మిక్స్ చేసుకోవచ్చండి. ఇంకా కొబ్బరి తురుము కూడా వేస్తే ఇంకా చాలా మంచిది. పచ్చి కొబ్బరికాయ ఉంటుంది కదా, అది తురుము పట్టేసుకొని అది కూడా ఇందులో కలిపేసుకున్నామంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అది తీపిగా ఉంటుంది కదా, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇలా అన్నీ మిక్స్ చేసేసుకొని పిల్లలకి ఒక చిన్న బౌల్లో పెట్టించినా చాలండి, ఎక్కువ తినాల్సిన పని లేదు. కొద్దిగా వారానికి 2 సార్లు అయినా సరే కొంచెం కొంచెం పెట్టినా పిల్లలకి ప్రోటీన్ అనేది బాగా అందుతుంది. చూసారు కదా, సింపుల్గా మనకి టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వెయిట్ తగ్గే వారికి పనికొస్తుంది, పిల్లలకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you.